తాజాగా ముగిసిన ఆంధ్రప్రదేశ్ కేబినెట్ సమావేశంలో ఉద్యోగుల పీఆర్సీ, పే రివిజన్ కమిషన్ మరియు ఐఆర్ ఇంటిరమ్ రిలీఫ్ అంశాలపై ఎటువంటి ప్రకటన కూడా వెలువడలేదు. గతంలో ప్రతి కేబినెట్ భేటీలో ఈ అంశాలపై ఉద్యోగులు పెద్ద ఆశలు పెట్టుకున్నారు. కానీ తాజాగా జరిగిన ఈ సమావేశం కూడా ఉద్యోగులకు నిరాశ మిగిల్చింది. 2024లో ఇప్పటి వరకు ఎటువంటి పీఆర్సీ లేదా ఐఆర్ ప్రకటనలు వెలువడకపోవడం ఉద్యోగులను తీవ్ర అసంతృప్తికి గురిచేసింది. డిసెంబర్ నెల చివరి రోజుల్లో పండుగల సందర్భంగా ఏదైనా డిఆర్ బకాయిలు, 2022 నుంచి పెండింగ్లో ఉన్న బకాయిలు చెల్లింపులు కూడా ఇంకా ప్రకటించకపోవడం ఉద్యోగుల ఆర్థిక పరిస్థితిని మరింత దిగజారుస్తుంది. ఇటీవల ఏపీ కేబినెట్ మీటింగ్లో చర్చించదగ్గ అంశాలు చూస్తున్నట్లయితే, అమరావతి రాజధాని నిర్మాణం కోసం 24,000 కోట్ల విలువైన పనులకు అనుమతి ఇవ్వబడిందని పేర్కొన్నారు. హడ్కో మరియు కేఎఫ్డబ్ల్యూ ఆర్థిక సంస్థల ద్వారా రుణాలను పొందడం ప్రాధాన్యతగా నిర్ణయించబడింది. మంగళగిరి ఎయిమ్స్కు భూమి కేటాయింపు, అదనంగా 10 ఎకరాల భూమి కేటాయించి ఎయిమ్స్ నిర్మాణాన్ని వేగవంతం చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఇంటర్ విద్యార్థులకు సదుపాయాలు, ఉచిత పాఠ్య పుస్తకాలు, మధ్యాహ్న భోజనానికి నిధులు విడుదలపై చర్యలు కొనసాగాయి. అలాగే పోలవరం ప్రాజెక్టు పనులు, ఎడమ కాలువ పనులకు కొత్త టెండర్ల ప్రక్రియను ఆమోదించారండి. అలాగే వరద బాధితుల కోసం ప్రత్యేక చర్యలు, 10 జిల్లాల్లో వరద ప్రభావిత ప్రాంతాల రైతులు రుణాలు రీషెడ్యూల్ ప్రతిపాదనను తీసుకురావడం జరిగింది. ధాన్యం కొనుగోలుకు మార్క్ఫెడ్ ద్వారా 1000 కోట్లు రుణాలకి అనుమతి వ్యక్తం చేశారు. అలాగే ఉద్యోగుల పెండింగ్ బకాయిలు అంశం పట్ల నిర్లక్ష్యం, పీఆర్సీ, ఐఆర్ వంటి ప్రధాన ఉద్యోగ సమస్యలపై ఎటువంటి నిర్ణయం తీసుకోకపోవడం ఉద్యోగ సంఘాలు ఆందోళనకు దారితీస్తుంది. డిసెంబర్ చివరి రోజుల్లో అయినా ప్రకటన చేస్తారనే ఆశలు ఉన్నప్పటికీ ఇప్పటి వరకు ప్రభుత్వం నుంచి స్పష్టమైన ప్రకటన వెలువడలేదండి. ఇక ఉద్యోగ సంఘాల నేతలు ప్రభుత్వ తీరుపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. 2025 వరకు వేచి చూడమంటూ కాలయాపన చేయడం తగదని స్పష్టం చేశారు. ఉద్యోగుల హక్కులను నిర్లక్ష్యం చేస్తూ పీఆర్సీ, ఐఆర్ వంటి ముఖ్య అంశాలను పట్టించుకోకపోవడం తగదని ఉద్యోగ సంఘాలు ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాయి. క్రిస్మస్, సంక్రాంతి పండుగల సందర్భంగా ఉద్యోగులకు బకాయిలు లేదా కొత్త ఐఆర్ ప్రకటన వస్తుందనే ఆశలు విరిగిపోయేలా కనిపిస్తున్నాయి. ప్రభుత్వం ఎటువంటి స్పష్టత లేకుండా నిర్ణయాలను ఆలస్యం చేయడం ఉద్యోగులను మరింత ఆందోళనలోకి నెట్టేస్తుంది. తాజా కేబినెట్ సమావేశం ఉద్యోగులకు ఎటువంటి స్పష్టతను అందించలేకపోయింది. పీఆర్సీ, ఐఆర్ బకాయిల వంటి సమస్యలను ప్రభుత్వం త్వరగా పరిష్కరించకపోతే ఉద్యోగ సంఘాలు రోడ్డెక్కే అవకాశం ఉంది. త్వరలో వచ్చే రోజుల్లో ప్రభుత్వం ఉద్యోగుల ఆశలను నెరవేర్చేందుకు కీలక నిర్ణయాలు తీసుకుంటుందో లేదో వేచి చూడాల్సిందే.